ysjagan ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రెండు నియోజకవర్గాల ఇన్ఛార్జీల నియామకం టీడీపీ అధినేత chandrababu నాయుడికే మతిపోయింది. అందులో మడకశిర నియోజకవర్గం అభ్యర్థి పేరు విని అందరికీ మైండ్ బ్లాకయింది. అంతెందుకు, ఎమ్మెల్యే టికెట్ వచ్చిన ఆ నేతకే మైండ్ మొత్తం బ్లాంకైపోయి కాసేపు మూర్ఛపోయాడట. ఆ పేరు వినగానే అట్టుంటది మరి జగన్తోటి అనుకుంటున్నారు జనం. ఎందుకంటే మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థి లక్కప్ప. ఈయన లక్ చూస్తే అదృష్టదేవత కూడా సిగ్గుతో పారిపోతుందేమో, అంతలా లక్కప్పను అదృష్టం వరించింది మరి. ఈయన ఒక నిరుపేద, ఉపాధి హామీ కూలీ చేసుకొని జీవనం సాగిస్తుంటారు. ఉండటానికి ఇల్లే సరిగ్గా లేదు. అయినా పార్టీ పట్ల నిజాయితీ, కష్టపడే తత్వం, నలుగురితో కలిసిపోయే గుణం, పేద వ్యక్తి, మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకోవడంతో జగన్ ఏకంగా ఎమ్మెల్యే టికెట్టిచ్చారు. ఆయన దగ్గర కనీసం నామినేషన్ వేయడానికి డబ్బులు కూడా లేవన్నా కూడా మైహూనా అన్నారట జగన్. అదీ మరి పవరంటే. సర్వే చేసిన జగన్ సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పైస్వామిపై తీవ్ర వ్యతిరేకత ఉంది. మళ్లీ టికెట్ ఇస్తే మాత్రం తాము సహకరించమని వేరే వర్గం జగన్కు ఫిర్యాదు చేసింది. ఆయన మీద ప్రజల్లో కూడా మంచి పేరు లేదు. కాబట్టి తీసేయాల్సిందేనన్నారు. అలా జగన్ సర్వేలు చేయించి వెతకగా లక్కనేది ఇంట్లో పడుకున్న లక్కప్పను లేపి మరీ నువ్వే వైసీపీ ఎమ్మెల్యేవని చెప్పింది. పేరు విని లక్కప్పకు మూర్ఛ వచ్చినంత పనైంది. ఎందుకంటే కోట్లు కుమ్మరించినా కూడా సీటు దొరకని ఈ రోజుల్లో కడు పేద కూలీకి ఎమ్మెల్యే టికెట్టివ్వాలంటే దమ్ము, ధైర్యం ఉండాలి. అది జగన్కే సాధ్యమైంది. chandrababu కలలో కూడా ఇలాంటి పేద వ్యక్తికి టికెట్టివ్వడని జనం చెప్పుకుంటున్నారు. ఇటు జగన్ తన పేరును ఇన్ఛార్జిగా ప్రకటించగానే లక్కప్ప సంతోషం అంతా ఇంతా కాదు. గతంలో సర్పంచ్గా పనిచేసిన లక్కప్ప మండలస్థాయి నాయకుడు, మండల వైసీపీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. జగన్కు వీరాభిమాని, పార్టీ కోసం ప్రాణమిచ్చే వ్యక్తి. ఇక నలుగురితో కూడా ఎంతో సఖ్యతగా ఉంటారు. మరోవైపు ఎమ్మెల్యే తిప్పేస్వామి ఈ పేరు చూసి షాకయ్యారు. అసలు లక్కప్పకు టికెట్టెలా వచ్చింది చెప్మా అని షాకులో మునిగిపోయాడట. చివరకు నీకు నామినేటెడ్ పదవి ఇస్తామని చెప్పి తిప్పేస్వామిని విజయవాడ పిలిపించుకున్నారు జగన్. ఇక ఎమ్మెల్యే అభ్యర్థిగా లక్కప్ప ఎంపికయ్యారు. అంతేకాదు, తిప్పేస్వామి వైరివర్గం కూడా లక్కప్పకు జై కొట్టింది. స్థానిక వైసీపీ నేతలు తాము లక్కప్పను గెలిపిస్తామని, ఖర్చు నుంచి ఇతర వ్యవహారాలు తాము చూసుకుంటామని హామీ ఇచ్చారట. దాంతో వ్యతిరేకత ఉన్న తిప్పేస్వామిని సర్వే ఆధారంగా తొలగించారు. తిప్పేస్వామి వైరవర్గంకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన జగన్ రెడ్డి లక్కప్పను గెలిపించిన తర్వాతే తనను కలవాలని చెప్పారట.
తిప్పేస్వామి వ్యతిరేక వర్గంలోనే ఉన్నారీ లక్కప్ప. అలా ఎస్సీ నియోజకవర్గంలోని సామాన్య పేద కార్యకర్తను ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారు జగన్. ఈ లక్కప్పకు కారు కాదు కదా, సరైన బైకు కూడా లేదు. సామాన్యమైన ఇల్లు. ఇక వైసీపీనే అన్ని ఏర్పాట్లూ చేస్తుంది. లక్కప్ప గెలుపు కోసం జగన్ ఒకసారి వచ్చిపోతానని హామీ ఇచ్చారట. నేను నీకోసం ప్రచారం చేస్తాను. ప్రజలకు మనం చేసిన మంచి పనిని జనంలోకి తీసుకెళ్ళండి. విజయం మనదేనని లక్కప్పకు ఆల్ the best చెప్పారట జగన్. అట్టుంటది జగన్తోటి. ఇక లక్కప్ప పైన టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఈరన్న కొడుకు సునీల్ కుమార్ను బరిలోకి దించింది. కానీ జగన్ మాత్రం తన పాలన మీద నమ్మకంతో లక్కప్పను గెలిపిస్తారని కొంత ప్రయోగానికి తెరలేపారు. మరి ఎంత సాహసం ఉంటే ఈ పని చేస్తారో మీరే అర్థం చేసుకోండి. లక్కప్పా, మీది ఏమి లక్కప్ప!